లే అన్నా,
పారిపోరా దద్దమ్మ.
లే అన్నా, పద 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 పద. అన్నా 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 అన్నా, నా వల్ల కాదన్నా, పరిగెత్తలేను. అమ్మా.
ఛ, ఏంట్రా ఏం పీకుతూ కూర్చున్నావురా? కోటి రూపాయలు విలువ చేసి ఎర్రచందనం చెక్కలు వాడు కొట్టుకెళ్ళాడా? వాడిని వదిలేసి నువ్వేం కొరుకుతున్నావంట?
అయ్యా, నా గురించి కాకపోయినా నా పిల్లల ముఖం చూసి, నా పిల్లల ముఖం చూసి నన్ను క్షమించండి, లేదా మేము రోడ్డును పడతాం.
ఒక్క నిమిషం నా కళ్ళ ముందన చంపేస్తాను. ఏమనుకున్నావు? అధికారులకు సమాధానం చెప్పేది ఎవడరా?
అవునా, నేను క్షమించాను చెప్పనా? మనస్ఫూర్తిగా చెప్పనా? నాకు క్షమించాను.
సరేరా క్షమించా.
లేదు లేదు, నువ్వు అబద్ధం చెప్తున్నావు, నాకు క్షమించలేదు. మనస్ఫూర్తిగా చెప్పానా?
ఇందాక నుంచి చూస్తున్నాను, మళ్ళీ మళ్ళీ అదే అడుగుతున్నావు. మూస్తావా లేదు, మూస్తావా లేదు?
చిన్న పిల్లోని అలా కొడతావేంట్రా? ఆ టీ బన్ను తీసుకుని నిజమేంటో చెప్పరా. చూస్తున్నావుగా, మూడు డిపార్ట్మెంట్లు షేక్ అయిపోతున్నాయి.
అయ్యయ్య, ఈ తొక్కలో దొప్పుడేంటా నాకు? నిజం చెప్పు నిజం చెప్పు అంటే ఏ నిజం చెప్పంటావు? నాకేం తెలీదు.
రేయ్, ఏది నా మీద ఒట్టేసి చెప్పరా చూద్దాం.
సార్ ఏంటి సార్ మీరు ఇంత చిన్న విషయానికి కూడా తల మీద ఒట్టేసి మరి చెప్పమంటున్నారు?
చిన్న విషయమారా, కోటి రూపాయల సరుకు రాది.
అన్నా విన్నావా అన్నా, కోటి రూపాయలు సరుకుపోతే టీ బన్ను ఇచ్చి నిజం రాబట్టాలనుకుంటున్నారు.
రేయ్, వీడిని చెడగొడుతుంది నువ్వేరా. ఇంతకు ముందు ఇలా ఉండేవాడా? ఎదిరించి ఒక్క మాట కూడా మాట్లాడేవాడు కాదు.
ఏ హలో, ఇవాళ ఏం వారం?
మంగళవారం.
ఇప్పుడు టైం పదకొండు. యమగండం, యమగండంలో నేను నిజం చెప్పను. మంచి రాని చూడడం.
అన్నయ్య గారు వదలకండి, ఇప్పుడే అడిగి తెలుసుకోండి. సాయంత్రం ఐదింటి నుంచి టైం బాగుంది.
ఏ మిడిగుడ్లు, నిన్నెవరైనా అడిగారా? నీ డ్యూటీ మాత్రం వెలగబెట్టు, రెచ్చిపోయి మాట్లాడ మాకు.
చేసిందంతా చేసి ఏంట్రా ఎక్స్ట్రా మాట్లాడతావు?
పిత్త మొహం నువ్వు.
ఏంటి రారా పోరా అంటున్నావు? వచ్చానంటే పీక పిసికేస్తాను, జాగ్రత్త.
నువ్వు ఊరుకో బేబీ, నేను పద్ధతిగా మాట్లాడుతున్నాను కదా.
ఏంటండి తమరు మాట్లాడే పద్ధతి? ఏదో పెద్ద పది హత్యలు చేసినట్టు బేడీ లేసి మరీ కూర్చోబెట్టారు. ఎరా, ఏ రోజైనా మన సర్వీసులో ఇలా ఇరుక్కుపోయి అవమానపడ్డావరా?
లేదన్నా, నా వల్లే అన్నా నీకు పరిస్థితి వచ్చింది, నన్ను క్షమించన్నా.
నిన్న అనలేదురా, పోయి పోయి ఇలాంటి పిల్లి పిత్రోడి చేతికి దొరికిపోయాననే చాలా బాధగా ఉంది. మా అమ్మ కనుక ఈ విషయం తెలిసిందనుకో, కొత్త టైప్లో బూతులు తిట్టి మరీ నన్ను చంపేస్తాయి.
నీ విచిత్ర కుటుంబం గురించి ఇప్పుడు ఎందుకురా, నీ భవిష్యత్తు గురించి ఆలోచించావా? వయసులో ఉండగానే నువ్వు పెళ్లి చేసుకుని పిల్లా పాపలు కనాలా వద్దా? చూడబ్బాయ్, నేను చెప్పేది ఒకటే, మొత్తం మూడు డిపార్ట్మెంట్లు, డిపార్ట్మెంట్కి మూడేళ్ళు వేసుకున్నా మొత్తం తొమ్మిదేళ్ళు లోపల ఉండాలి. నీకు ఇది అవసరమా అని.
ఒక నిమిషం సార్. అన్నా ఇట్రా, ఎస్పీ ఆఫీస్ నుంచి ఫోన్.
అయ్యయ్యో
ఏంటన్నా బట్టతలోడు జైలు గీలని భయపడుతున్నాడు.
సార్ నమస్కారం సార్.
మన ఇద్దరం బొక్కలోకి వెళ్ళడం ఖాయమైపోయింది. అక్కడికి వెళ్లే ముందు ఒక్కసారి వదినమామని చూసేసి వద్దామన్నా.
ఇప్పుడు ఎలా రా?
నీకు ప్రతిదీ నేర్పించాలా అన్నా? ఎట్రా.
సాయంకాలం ఆరు గంటల లోపల అయిపోతుందయ్యా.
అయ్యో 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 అయ్య బాబాయ్, ప్లేట్ మింగేశారా?
అయ్యో ఏమైందన్నా నీకు? అయ్యో ఏమైందన్నా? అన్నా ఏమైందన్నా చెప్పన్నా? అయ్యో అయ్యో అన్నా, దేవుడా నువ్వే కాపాడాలి.
రే వాడికి ఏమైందిరా?
అయ్యో ఏ పోమ్మా, పోయి నీ పని చూసుకో.
రే ఏమైందిరా?
చెప్తేనే కదరా తెలిసేది.
అప్పుడు పిలిస్తే ఇప్పుడు వచ్చావా?
ఎందుకురా ఇలా నా ప్రాణాలు తీస్తున్నావు?
ఏ వెదవా, ఏంటా చూపు? ఇక్కడ ఎవడన్నా సినిమా చూపిస్తున్నాడా? తొందరగా హాస్పిటల్ తీసుకెళ్ళవయ్యా.
రావయ్యా, ఓపెన్ చెయ్యి.
ఏ త్వరగా రా, వచ్చి బేడీలు తీవయ్యా. అయ్యయ్యో మా అన్న చచ్చిపోయేలా ఉన్నాడే. అన్నా నేను ఈ తలకూర పెట్టరా అన్నా? అన్నా నువ్వు ధైర్యంగా ఉండన్నా, నువ్వు చాలా మంచివాడివి, తిరగ స్వర్గానికి వెళ్తావు. ఇదే నా శవదం. నువ్వు కాలి బూడిదయ్యేలోపు ఈ పోలీసులు అందరి తలకాయలు తీసుకొచ్చి నీ కాళ్ళ ముందు పడేస్తాను. నీ మీద ఒట్టన్నా.
ఏ ఎందుకురా అలా భయపడతావు? వాడికి ఏమీ అవ్వదు, నోరు మూసుకోరా.
వీడికి ఏమైనా జరిగితే ఏమవుతుందక్కా?
మన బతుకు బస్ స్టాండే.
అన్నా అన్నా నీ చివరి కోరిక ఏంటో చెప్పన్నా, నీ తమ్ముడిని నేను నెరవేరుస్తానన్నా.
ఒరే అపశకునాలు మాట్లాడకురా, నాకు అసలు ఎడం కన్ను కొట్టుకుంటోంది.
వీడికంటే ఆ వాటర్ ఎంతో మంచోడు కదక్కా.
అవునే, ఇప్పుడు అది చాలా ముఖ్యం.
ఓయ్ లెఫ్ట్ పోనీవయ్యా, తెలుసులేవా పుస్కి.
హాస్పిటల్ రైట్ లో ఉందిరా. సార్ వీడు పీకు పీకమంటారా సార్?
మాట్లాడబాకండి అయ్యా, వీడితో మాట్లాడితే మీద రాయేసినట్టే.
ఓయ్ బండాపు.
అరే ఏంట్రా ఇది?
ఇద్దా
చూసావటే వీడి కోతి చేష్టలు?
ఇప్పుడు వీడి కడుపులో ఏమైపోయినట్టు?
బాగా తినమంటున్నాడు.
నువ్వు ఉన్న పొజిషన్ లో ఇప్పుడు అవసరం అంటారా? ముందు ఆసుపత్రికి వెళ్దాం, వచ్చేటప్పుడు చూసుకోవచ్చు.
చూసావే వీడు పొగరు.
వెళ్ళి
ఏం పాపం చేసుకుందో పడిపోయింది.
నా కొడుకు ఏమైనా అయిందో నీ బట్ట తల బద్దలైపోద్ది.
ఏంటమ్మా అందరూ బెదిరిస్తున్నారు? ఆడు చేసిన ఏదో పనికి రాదా బాధ్యత?
నీదే బాధ్యత. నిన్ను మాత్రం నేను ఊరికే వదిలిపెట్టను.
ఏ ఆడోకే ఆడికేం కాదు. మోహం చూడు మోహం. చిన్న పిల్లోని ఏదో చెప్పి భయపెట్టుంటావు, లేకపోతే ఆడెందుకు బ్లేడ్ మింగుతాడు? నా కొడుకు వస్తాడు రోయ్, ఆడి దగ్గర యాక్స బ్లేడ్ ఉంది, అదెట్టే నీ మెడ కోసేస్తాడు.
ఇది ఒకటి, వాడు ఎప్పుడు ఎవరిని ఎలా మెంటల్ చేస్తాడో నాకు తెలియదు.
డాక్టర్, మీరు ఆపరేషన్ చేసి నా పేకులన్నీ బయటికి తీసి జాడించి వదిలిపెట్టినా కూడా ప్యాడ్ వస్తాయి కానీ బ్లేడ్ మాత్రం రాదు.
ముందు నా చేతులు వదలరా.
ఏడకూడదు, హైనెస్ వచ్చేసాను కదా, నీకు కొంచెమైనా బుద్ధి ఉందాయా? జరగకూడదు జరిగితే కన్నవాళ్ళకి ఏం సమాధానం చెప్తావు?
అరే వాల్టర్, అన్నదమ్ములిద్దరూ ఎన్ని ఎదవ పనులు చేస్తున్నారు. ఏ రోజైనా కోర్టు కేసు అని తిప్పించానురా? అది మన టైపిస్ట్కి అర్థమయ్యేలా చెప్పరా.
ఏమిటి టైపిస్టా? హైనెస్ రా వంకాయ్.
నేను ఒక గవర్నమెంట్ డాక్టర్ని, నువ్వు చెప్పమన్నా నేను అబద్ధాలు చెప్పను.
క్వార్టర్స్ లో ఆరో నంబర్ ఇల్లేగా?
అవును, నీకెలా తెలుసు?
ఆ బంగాళా పెంకులున్న ఇల్లే కదన్నా, నాలుగు పెంకులు తీస్తే నేనే లోపల దిగుతాను. నువ్వు రా అన్నా, చెప్పిన మాట వింటారులే.
కొంచెం పెద్ద మనసు చేసుకోండి సైనస్, ఇది నా లైఫ్ అండ్ డెత్.
మిమ్మల్ని డాక్టర్ గారు పిలుస్తున్నారు. సక్సెస్! ఎవరు ఏడవద్దు, మా అన్నయ్య బతికాడు. మా అన్నయ్య
ఫింగర్ సచ్చినాడా, ఇటు పనులు చెయ్యొచ్చా? నువ్వు లేకుండా నేను బతకగలనా?
ఈ మాత్రం దానికి ఏడ్చి పెడబొబ్బులు పెట్టకు. బ్లేడ్ మీకు చదవడానికి నాకేమైనా తిక్క? నాకు ఒక అమ్మాయి లైన్ వేస్తుందిగా, నేను ఒక్కరోజు కనిపించకపోయినా గిలగిలాడిపోదు. ఇప్పుడే ఉంటా నీ పుత్రరత్నం యాక్టింగా నాది యాక్టింగా? కుమ్ము వదిలి పెట్టేశానుగా.
నేను అప్పుడే అనుకున్నాను నువ్వు పది మందిని సొంపే కదరా సస్తావు. యాక్టింగ్ అట.
మీరు తీసుకొచ్చిన పేషెంట్ బ్లేడు గీడే మింగలేదు. He's a liar.
లాయరా? ఈడెప్పుడు లాయర్ అయ్యాడు?
ఏం చైనీస్, నేను ఎంత కష్టపడి కొట్టుకొచ్చాను, తేరగా వాళ్ళకి ఇచ్చేద్దాం అంటున్నావు.
వదిలేరా, ఆ రేంజర్ గార్డ్ని బురుడి కొట్టించావు కదా, అది చాలరా మనకి.
సైనస్, ఒక్క నిమిషం. నా సర్వీస్ లో పండు తినేసి టెంక పారేసే వాళ్ళని ఎంతో మందిని చూశాను, కానీ ఈడున్నాడే, ఈడు పండుతో పాటు టెంకను కూడా మింగేసే ముదురు టెంక. దయచేసి వీడిని ఎలాగైనా వదిలించుకోండి సైనస్, లేదంటే మీ సంస్థానం మొత్తాన్ని మింగేస్తాడు. ఇది దేవుళ్ళాంటి మీ మీదొట్టు.
అందరూ గుంపుగా మేడంతో ఎక్కడికి బయలుదేరారు?
ఎక్కడికి బయలుదేరుతున్నావా? నువ్వేమన్నా నటనలో పెద్ద నటరాజువా? సాయంత్రం మండపానికి రారా, వచ్చి మా యముణ్ణి చూడరా.
నమస్కారం సూర్య.
Hello hello sir.
నమస్కారం సార్.
అగరం విద్యా సేవా సంస్థ అభినందన సభకి విచ్చేసిన వారందరికీ పిఠాపురం జిల్లా పరిషత్ హై స్కూల్ తరఫున హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాను. ఇప్పుడు ఉత్తమ ఉప